నమస్తే అండి. కుంభరాశి వారికి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈరోజు ముఖ్యమైన వ్యవహారాల్లో పాల్గొంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఎదుటివారిని అంచనా వేసి తమ పనులు పూర్తి చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. బయట వారితో సంప్రదింపులు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరిస్తారు. బంధువులతో సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభించే సమయమనే చెప్పవచ్చు. మరియు కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారు ఈరోజు అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాల విషయంలో దూరంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. ఈ రాశి వారికి నీలం, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యత ఇస్తారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామ్య వ్యాపారస్తులు అనుకున్న లాభాలు సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారముల విషయాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. స్నేహితులు మరియు బంధువులు మీ ద్వారా ప్రయోజనాలు చేరుతాయి. ఈ రాశి వారికి విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.